అయితే ట్వంటీ టూ.
హ్మ్.
ఇంకా చిన్నపిల్లలకైతే ఎయిటీన్, సిక్స్టీన్, ట్వంటీ అలా ఉంటుంది.
ఓకే.
ఇంకా పెద్దవాళ్ళకి అంటే twenty four, twenty six, fifteen, sixteen years వాళ్ళకి టూ టూ ఇంచెస్ వేరియేషన్స్లో ఏజ్ని బట్టి పెరుగుతూ ఉంటుంది అనమాట.
అంటే ఇక పర్సనాలిటీ బట్టి మనం
ఈ అమ్మాయి ట్వంటీ టూ అంటే మనం మరీ చిన్న పిల్లలకి డైపర్స్ పెడతాం కాబట్టి ఇంకా ఒక టూ ఇంచెస్ అడిషనల్గా కలుపుకోవాలి.
అవును. ఓకే.
అంటే అప్ టు ఒక one and half year, two years వరకు ఒక టూ ఇంచెస్ అనేది ఇంకా నడుము దగ్గర అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకే. సో, నడుము మెజర్‌మెంట్ అయితే అయిపోయింది.
ఈ లెంత్ను నడుము తీసుకుంటే లంగా మెజర్మెంట్స్ అయిపోయినట్లు.
నడుము అంతే రెండే. Okay. Okay.
లంగా మెజర్మెంట్స్, లంగా, గాగ్రా, ఫిష్ కట్ ఏ మెజర్మెంట్స్కైనా ఇదే మెజర్మెంట్స్, ఇదే Procedure అయితే ఇదే ఉంటుంది.
Okay. ఓకే.
బ్లౌజ్ కూడా అంతే. మరీ చిన్న పిల్లలకంటే టెన్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ అట్లా ఉంటుంది బ్లౌజ్. టూ టూ ఇంచెస్ వేరియేషన్స్లో బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా పొట్ట కిందకి పొట్ట కిందకి ఈ వేస్ట్ కూడా ఇక్కడ కరెక్ట్గా మన లెగ్ స్టార్ట్ అయిన దగ్గరికి దానికంటే వన్ ఇంచ్ కింద తీసుకోవాలి. తర్వాత షోల్డర్, ఇది shoulder ten inches, length fourteen, shoulder ten inches.
Ten. Okay. Ten.
తర్వాత చెస్ట్, వీళ్ళకి పెద్ద వేరియేషన్స్ ఉండవు.
ఓకే.
చెస్ట్, నడుము, వేస్ట్, హిప్ ఒకటేలా ఉంటుంది.
ఓకే.
చెస్ట్ అనేది ట్వంటీ వన్,
ఓకే.
నడుము కూడా ట్వంటీ వన్, ఈ హిప్స్ వచ్చేసి ట్వంటీ వన్.
ఓకే.
చిన్నపిల్లలకి మోస్ట్లీ ఒకటేలా ఉంటాయి, కాకపోతే మనం కుట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం షేప్ ఇచ్చుకోవాలి.
ఒకేలా ఉంటుంది. ఓకే.
ఎట్లయినా బాడీ దగ్గర, హిప్ దగ్గర, దీన్ని హిప్ అంటారు. ఈ సైడ్కి ఇట్లా స్లిట్స్ వస్తాయి కదమ్మా, ఇట్లా స్లిట్స్.
అవును. అవును. ఇక్కడ. ఓకే.
ఇక్కడ చెస్ట్ ఒకటే మెజర్మెంట్ పెట్టుకోవాలి. దానికంటే నడుము దగ్గర మాత్రం ఒక one one and half inch ఇట్లా షేప్ ఇచ్చుకుని కుట్టుకుంటే బాగుంటుంది, కర్వ్ ఇచ్చుకుంటే బాగుంటుంది.
కొంచెం కర్వ్ ఇయ్యాలి. ఓకే. ఓకే.
ఈ మెజర్మెంట్స్ అనేది కూడా మనం కట్ చేసుకునేటప్పుడు ఎలాగో ట్వంటీ వన్ ఉంది కదా, కట్ చేసుకునేటప్పుడు ఒక టూ ఇంచెస్ పెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే పిల్లలు బాగా సన్నగా ఉంటే టూ ఇంచెస్, కొంచెం బొద్దుగా ఉంటే ఫోర్ ఇంచెస్, అట్లా వాళ్ళ దీన్ని బట్టి పర్సనాలిటీని బట్టి ఎంత కలుపుకోవాలి అనేది మనమే చూసుకోవాలి దాన్ని, ఓకేనా.
పర్సనాలిటీని బట్టి. Okay. ఓకే. ఓకే.
నెక్ డీప్స్ అంటే కూడా చిన్నపిల్లలకి two inches, two and half, three inches, up to five years వాళ్ళ వరకు two, two and half, three అదే ఎక్కువ.
Okay. ఓకే.
తర్వాత కూడా టెన్ ఇయర్స్ వరకు వచ్చినా కూడా ఫోర్ ఇయర్స్ కూడా ఫోర్ డీప్ కూడా ఎక్కువ, మ్యాక్సిమం ఫోర్ దిగదు, ఓకేనా.
ఓకే. ఓకే. అంటే డెప్త్ ఉంటే కొంచెం షోల్డర్ జారిపోయినట్టు ఉంటుందేమో.
ఇది అంటే పిల్లలు కదమ్మా బాగుండదు.
కంఫర్ట్ కూడా ఉండదు వాళ్ళకి.
అసలు పిల్లలకి డీప్స్ అనేవి అంత బాగుండవు.
ఓకే. ఓకే.
ఎంత చక్కగా పై నెక్ హై నెక్స్ ఉంటే ముద్దుగా ఉంటాయి.
ఓకే. ఆ! ఆహా!
బ్యాక్ అనేది జస్ట్ అట్లా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది, ఒక వన్ ఇంచ్. ఇప్పుడు చూడమ్మా, బ్యాక్ పెద్ద డీప్ లేదు, ఇలా ఉంటేనే వాళ్ళకి కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉంటుంది.
అవును.
ఒకవేళ కొంచెం కనుక డీప్ పెట్టుకున్నట్టయితే ఓ డోరీ పెట్టుకోవడము, అంటే వాళ్ళు అంత హోల్డ్ చేయలేరు ఆ డీప్స్ అనేవి, అందుకని పెద్దగా ప్రిఫర్ చేయరు. పెట్టుకోవచ్చు, వాళ్ళ వాళ్ళ ఇష్టం, ఆ ఫ్యాషన్ ఎంతవరకు కావాలి అంటే అంతవరకు పెట్టుకోవచ్చు, ఓకేనా.
ఓకే. ఇంతవరకు పెట్టుకోవచ్చు. ఓకే.
వెనక హుక్స్ పెట్టుకుంటారు.
సో ఓకే, బెటర్ అంటే ఫ్రంట్ బెటర్ అంటారా, బ్యాక్ హుక్స్ బెటర్ అంటారా?
చిన్నపిల్లలకి బ్యాక్ హుక్సే పెట్టుకోవాలమ్మా.
ఓకే
చిన్నపిల్లలకి ఖచ్చితంగా బ్యాక్ హుక్సే ఉంటాయి. ఇప్పుడు పుట్టిన పిల్లలకు కూడా లంగా జాకెట్లు వేస్తున్నారు. అట్లాంటప్పుడు ఉయ్యాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి హుక్స్ గుచ్చుకుంటాయి కదా, అట్లాంటప్పుడు హుక్స్ అనేది కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాలి.
ఓకే
పైన ఒక హుక్స్, లేదంటే జస్ట్ ఇట్లా వాళ్ళకి కన్వీనియంట్గా డోరీ అనమాట, హుక్స్ లేకుండా డోరీ లాగా కూడా పెట్టుకోవచ్చు.
ఓ సో నడిచే పిల్లలకు మాత్రం వెనక.
తర్వాత నడిచే పిల్లలకి మాత్రం బ్యాక్ హుక్సే పెట్టుకోవాలి. లంగా జాకెట్లు అంటే మోస్ట్లీ బ్యాక్ హుక్సే, నైంటీ పర్సెంట్ బ్యాక్ హుక్సే పెట్టుకోవాలి. దాని తర్వాత ఈ కుట్టినప్పుడు ఇక్కడ సైడ్ స్లిట్స్ పెట్టుకోవడం మర్చిపోకూడదు.
ఓకే, ఎందుకంటారు సైడ్ స్లిట్స్ ఎందుకు?
అంటే వాళ్ళు కూర్చున్నప్పుడు లేచినప్పుడు బ్లౌజ్ ఇక్కడ పట్టుకోకుండా ఉంటుంది, ఆ కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే, కంఫర్ట్ కోసం.
ఇంకా బొద్దుగా ఉన్న పిల్లలు అయితే ఖచ్చితంగా సైడ్ స్లిట్ పెట్టాలి, ఓకేనా. దాని తర్వాత ఇంకా హ్యాండ్స్, హ్యాండ్స్ బుట్ట చేతులు పెట్టుకోవచ్చు, ప్లెయిన్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, వాళ్ళ ఇష్టం, స్లీవ్లెస్లు కుట్టుకోవచ్చు. కాకపోతే మన హ్యాండ్స్ మెజర్మెంట్ మాత్రం అన్నిటికీ సమానమే.
ఓకే
ఇప్పుడు హ్యాండ్స్ అనేది three inches, three and half, two inches. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం పొడవుగా ఉండి బుట్ట చేతులు ఉంటే బాగుంటాయి. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకి ఒక పొట్టిగా మినీ హ్యాండ్స్, చాలా క్యాప్ స్లీవ్స్ అట్లాంటి హ్యాండ్స్ అయితే బాగుంటాయి.
ఓకే
ఇప్పుడు ఈ పాప సన్నగా ఉంది కాబట్టి మనకి three and half four inch వరకు మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది లూజ్, లూజ్ అనేది మనం చీరలకు బ్లౌజులకు పట్టినట్టు తీసుకుంటాం. పిల్లలకి అలా కాకుండా ఒక one one and half inch ఇంకా ఎక్కువ లూజ్ తీసుకోవాలి.
ఓకే okay
కరెక్ట్గా సైజ్ అంతే తీసుకోకూడదు, ఓకేనా.
ఓకే
ఇప్పుడు యాక్చువల్గా ఈ పాపకి సైజ్ వచ్చి సిక్స్ ఉంది, కానీ మనం ఎంత పెట్టుకోవాలి, seven and half or eight పెట్టుకోవాలి.
ఎదిగే పిల్లలు కాబట్టి.
ఇది కాదు, వాళ్ళకి ఇట్లా ఇట్లా అన్నప్పుడు ఏది పట్టుకోకుండా ఫ్రీగా ఉంటుంది.
ఓకే ఓకే
చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకు ఉన్నట్టుగా టైట్గా హ్యాండ్స్ ఉండకూడదు ఎప్పుడు కూడా.
okay
తర్వాత arm holes, hand loose, hand length, తర్వాత ఆర్మ్ హోల్, arm hole వచ్చి టెన్ అండ్ హాఫ్, అది కరెక్ట్గా పెట్టుకోవాలి.
okay okay అది కరెక్ట్ పెట్టుకోవాలా ఆమోలు కూడా? ఓకే
ఇది పాప మెజర్మెంట్స్.
ఓకే
లెంత్, చెస్ట్, నడుము, హిప్, చేయి లెంత్, చేయి loose, arm hole, front neck, back neck, అది బ్లౌజ్ మెజర్మెంట్స్, ఓకేనా.
okay ఓకే సో ఇంకా ఎవరికైనా ఇలాగే మనం మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేయాలి.
మెజర్మెంట్స్ తీసుకునే విధానం అయితే ఇంతే.
ఇదే.
స్టిచ్చింగ్ అంటే అది బ్లౌజ్ ప్యాటర్న్ బట్టి రకరకాలుగా కుట్టుకోవచ్చు, డిఫరెంట్ టైప్స్ మనం స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే ఇలాగే ఉంటాయి.
మెజర్మెంట్స్ మాత్రం ఇంతే.
ఓకే, సో శిరీష గారు, చిన్నపిల్లలకి లంగా జాకెట్లు కుట్టాలి అంటే మనం ఇంట్లోనే ఎలాంటి మెజర్మెంట్స్ తీసుకోవాలో మీరు క్లియర్గా మాకు చూపించారు. Thanks lot అండి.
Welcome.